అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా అండి, మాకైతే ఈరోజు ఫుల్ హ్యాపీ. అయితే మాకు ఈరోజు నాగదేవత దర్శనమిచ్చారు. అది అయితే చాలా మంచిగా అనిపించింది. శుక్రవారం, అందులో కార్తీక మాసం, నాగదేవత దర్శనం ఇచ్చింది. అయితే మీకు కూడా ఆ దర్శనం కలగాలని, అయితే మాకు ఆ నాగదేవత ఎలా దర్శనం ఇచ్చింది, ఏంటిది, ఎట్టెట్లా అయ్యింది, ఏంటిది అని అంతా మీకు ఒకసారి చూపిస్తాను. అయితే మీరు కూడా ఆ నాగదేవత కృపా కటాక్షాలు మీ మీద కూడా ఉండాలని ఒకసారి వీడియోలో చూద్దామా? Let's go now.
మేము వచ్చాం, మేము వచ్చినాం చెప్పకండి.
తలకాయ చూడు ఎట్లా కిందంగా, దాని కిందంగా ఉంది తలకాయ.
కళ్ళు చూస్తున్నాయి కదా.
అవును, ఆడ నల్లగా అయింది ఎందుకు? దానిపైన దెబ్బ తాకినట్టుంది కదా.
దానికి దెబ్బ తాకలేదు, ఆయింట్మెంట్ రాసలే ఎందుకో.
అడియా.
అయ్యో, మొన్న ఎన్నో శ్వేతనాగకు ఏదో దెబ్బ తాకితే ట్రీట్మెంట్ కుట్లేసి మొన్న దాంట్లో పెట్టింది.
నమస్కారం.
దాని తలకాయ మీద కొడతారనేసి అది చుట్టుకొని పండుకుంది.
చుట్టుకొని దానికి
దాని ప్లాన్లో దానికి.
వేరే పాము అంటే కొడదాం ఎప్పటికని కొట్టిస్తాం. నాగపాము అన్నం.
కట్ చేస్తున్నా.
ఎందుకు ఆయన ఎట్లనే మీరు పడతారా? అమ్మో అమ్మ నాగమ్మ తల్లి తల్లి. అమ్మో అమ్మ నాగమ్మ జరుగు ఆయన జరుగు.
వేసింది పరిగే.
అమ్మా
సరే కదా.
పరిగే లేపుతున్నా చెప్పలే. జాగ్రత్తది. అమ్మా.
తల్లి. అమ్మో బుస్సు అంటుంది
చెట్టుకుంటుంది.
తల్లి. అమ్మో అమ్మో.
సరే.
ఏం కాదులే.
తల్లి ఎందుకు వచ్చినావు మా ఇంటికి? నీకు ఇలా పూజ చేసిన కదా, ఎందుకు వచ్చినావు చెప్పు. వింటున్నా నా జోలి కదా, పూజ చేసిన కదా, ఎందుకు వచ్చినావు చెప్పు.
పూజ నచ్చినట్లుంది దాన్ని. పూజ నచ్చినట్లు. నేను చూసేవాడు తెల్లదని నా అంటే దెబ్బ దెబ్బలకు చచ్చిపోవు. ఎంకి ఫేస్ పడిగా కనిపిస్తుంది. మంచిగా అనిపిస్తుంది, వెంకంగా మంచిగా అనిపిస్తుంది.
అన్న ఎట్లా వదిలిపెట్టి
అందుకనే ఇంటికి జరగని చెప్తాను నేను.
ఎట్లా వదిలిపోయి ఎందుకన్నా అట్లా భయపెట్టిస్తున్నావు మమ్మల్ని?
అందుకనే ఇంటికి జరగని చెప్పాను నీకు ఫస్ట్.
మా గుడిసెలు అయితే మూడు మూడు ఉన్నాయి ఇంత రాజు కానీ అంత చిన్న డబ్బా ఎట్లా
డబ్బాలో పెట్టి మూత పెట్టుకొని పోతాను.
అమ్మా భగవంతుడా.
మళ్ళీ ఫోన్ చేసామని చెప్పి
ఫోన్ చేసిన అమ్మ వచ్చింది సార్ అని చెప్పండి.
సాకులో ఐదారు సాకులో ఒకటి ఇచ్చి పంపించు.
నీకు కావాలా జాగ్రత్త.
నాగమామక్క
ఈడ సందులోకి వచ్చింది.
ఐదారు దాక్కుంటున్నాక
అబ్బాయి అక్కకి ఏమైంది అట్లా చూస్తుంది?
ఏం
నాకు నాగమ్మ అంటే ఇష్టం చాలా.
కాదు ఇట్లా చూసినావు కదా మళ్ళా
పట్టుకో మరి ఇక.
కుక్క అంటే ఇష్టం తెచ్చినావు, పాము అంటే ఇష్టం అని తెచ్చుకుంటావా?
పెట్టుకోండి కూడా. అది మంచిగా కానొస్తుంది.
అది రాకుండా చెట్లే
మందరానికి చింతకాయలు రావు, చెట్లకు గాయాలేం మారవు.
అంతే కదా.
అంటే దాని కూతురు ఆడకుండానే అట్లా
ఆ.
లోకలే ప్రాపర్
అన్న నువ్వు చూసినట్టున్నావు ఎన్నో
కింద petrol back side, petrol bunk back side. Tap మీద చేయబెట్టు, ఎన్నిసార్లు చెప్పాలి?
క్యాబ్ చేస్తే ఇక్కడ పోతుంది డబ్బా లేదు.
కుక్క ఉండే కుక్కని కట్టేసింది, అది పట్టి మళ్ళీ
కుచ్చుకునే దానికి కుచ్చుకునే కరెక్ట్ చిన్న కొద్దిది అది
చిన్నదే కదా,
మస్తులా ఉంటుంది.
మాస్ అయితే
మనకున్న రెండు ముక్కులు, రెండు ముక్కులు ఒక ముక్కు బంద్ అయిపోతేనే ఊపిరి తీసుకొని తల్లాడుతుంటాం.
అవును,
దానికి ఎంత ఇబ్బంది అవుతుంది ఇంకా.
ఏం చేస్తారన్నా మీరు తీసుకుపోయి?
అడవిలో పడుతుంది సార్, వదిలి అడవిలో.
వదిలిపెడతాం.
మేము పాత ఏరియాలో ఉన్నప్పుడు మూడు ఆడుతున్నాయి అన్న, మూడు, ఒకటి రెండు వచ్చింది, మూడోది వచ్చింది. ఇట్లా ఇంకా ఫోన్ చేసినాం మేము, అదురుకొని ఎవరు కొట్టలేరు.
పట్టుకున్నారు కానీ ఆనాడు పట్టుకున్నారు.
ఉయ్యాల అంటే వచ్చి పట్టిరు వాళ్ళు.
టెంపుల్లో పోయింది ఒకటి.
ఉయ్యాలాడన్న.
రొట్టె పిండిలో ఆట ఆడింది మొత్తం రొట్టెలలోనే. మొత్తం 12 12 పట్టుకుపోయేస్తారు. మా ఇంటికాడ ఆడకాస్తుంది. నేను చేసే రొట్టెలు చేసే గుడిసెలనే.
ఇంకా పడే అది.
ఎందుకు దానికేం పట్టినాక దానికి టచ్ కూడా చేయలేదు.
చూశారు కదండి. అందుకేనండి మనము మన దగ్గర ఏమైందంటే పాము కనిపించగానే విషపురుగు అనేట్లు దాడి చేసి చంపేయడం జరుగుతుంది. అలా చంపేయొద్దండి. దయచేసి మీకు అలా మీకు కనిపించినట్లయితే వాటికి మీరు హాని చేయకుండా పాములు పట్టుకున్న వాళ్ళకి ఇన్ఫామ్ చేసినట్లయితే వాళ్ళు సురక్షితంగా వాటిని పట్టుకొని పోయి అడవిలో వదిలిపెడతారండి. దయచేసి వాటిని చంపవద్దు. మనకెంత భయం ఉంటుందో దానికి అంతే భయం ఉంటుంది. కాబట్టి మీకు ఏమైనా కనిపించిందంటేనే దాన్ని మనకెంత జీవించే హక్కు ఉందో వాటికి అంత జీవించే హక్కు ఉంది. మనము ఎంత భయపడతామో ఆ జీవికి అంతే భయపడుతుంది. Thank you for watching అండి. మళ్ళా నెక్స్ట్ వీడియో కలుసుకుంటాను. Bye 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 bye.